చందన అతను ఆఫీసుకు వెళ్ళిందాకా యువతలికి వచ్చేది కాదు. ఒకవేళ వచ్చినా అతని కళ్ళబడేది కాదు. అతను ఊరు నుండి వచ్చి వారం రోజుల పైనే అవుతుంది. ఆ రోజు రాత్రి అతను భోజనం చేస్తున్నాడు. తల్లి దగ్గర ఉండి వడ్డిస్తుంది. అతను భోజనం చేస్తున్నాడు అన్న ధైర్యంతో చందన మేడ మీదకి వెళ్ళింది పుస్తకం తెచ్చుకోవటానికి. చందన చేత్తో పుస్తకం పట్టుకుని మేడమెట్లు మెల్లమెల్లగా దిగుతుంది. అప్పుడే అతను మేడ మీదకి వస్తున్నాడు. ఇద్దరూ ఎదురుపడి క్షణంసేపు ఒకరిని ఒకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. కృష్ణమోహన్ చూపులు ఇంకా అలాగే ఉన్నాయి. ఇది కల, నిజమా? చందన ఎక్కడ ఉండటం ఏమిటి? తల్లి చెప్పింది. తనకి తెలిసిన వాళ్ళ అమ్మాయి తను ఊరు వెళ్ళిన తర్వాత వచ్చింది. ఎవరూ లేరని తమతో పాటే ఉంటుంది, ఉండమన్నాను అని చెప్పింది. సరే, ఎవరో అనుకున్నాడే కానీ చందనే తన ఇంట్లో ఉంటుంది అని గ్రహించలేకపోయాడు. రైలింగ్ మీద చేతులు వేసి నిటారుగా నిలబడి సమీపంగా ఆశ్చర్యంగా చూస్తున్న అతనిని చూసి ఆమె గుండెలు ఒక్కసారిగా దడదడలాడాయి. ఆమె చేతులు రైలింగ్ మీద బిగుసుకుపోయాయి. కళ్ళు ఆల్చిప్పల్లా చేసుకుని చూడటం తప్పిస్తే ఒక్క మాట మాట్లాడలేదు. అతను ఏదో అనేలోగా భూదేవి అక్కడికి వచ్చి, అదేమిటి బాబు అలా చూస్తున్నావు? నేను చెప్పింది ఈ అమ్మాయి గురించే అంది నవ్వుతూ. అలాగా అన్నాడు మామూలుగా అంతకుముందు ఎప్పుడూ ఆమెను చూడనట్టు. మా అబ్బాయి అంది చందన వైపు తిరిగి. చందన తల వంచేసి కిందికి వచ్చేసింది. ఆమె వెళ్ళటంతో కొడుకుతో అంది, చాలా మంచి అమ్మాయిరా, ఎవరితో ఎక్కువగా మాట్లాడదు. అతను మౌనంగా మేడ మీదకి వెళ్ళిపోయాడు. ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నా ఎవరి ఆలోచనలతో వాళ్ళు ఆ రాత్రి అంతా నిద్రపోలేదు. తను ఊరి నుండి వచ్చేటప్పటికి తాతగారు వాళ్ళు ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు. వాళ్లతో చందన కూడా వెళ్ళిపోయింది అని నిశ్చయించుకుని తిరిగి వచ్చేశాడు. ఇప్పుడు హఠాత్తుగా తన ఇంట్లో ఆమె కనిపించటం, పైగా ఒక చిరునవ్వు అయినా తనని చూసి నవ్వలేదు. ఎవరో తెలియనట్టు ఉండిపోయింది. అది అతనికి మరీ బాధ అనిపించింది. ఇంతకీ కిషోర్తో ఆమె పెళ్ళి ఏమైంది? ఆమె వద్దని చెప్పేసిందా? లేక కిషోర్ వాళ్ళే వద్దన్నారా? ఇంట్లోంచి పారిపోయి రాలేదు కదా? ఆలోచనలతో అతని తల వేడెక్కిపోయింది. చందన మంచంపై అటు ఇటు దొర్లుతుంది. ఎంతకీ ఆమెకు నిద్ర రావటం లేదు. కృష్ణమోహన్ కలెక్టరా? అతనికి తాతగారు ఎప్పుడూ ఆ విషయం చెప్పలేదు. భూదేవి కొడుకు కృష్ణమోహన్ అని వాళ్ళ ఇంటికే తనని పంపిస్తున్నానని తాతగారు తనకి ఒక్క మాట చెప్పలేదు. నిజంగా అతనికి తను ఇలా రావటం ఇష్టం ఉందో లేదో. అలా ఇష్టం ఉంటే ఆ రోజు అతని కారు కింద పడిన రోజునే తిన్నగా ఇంటికే తీసుకువచ్చును. తాతగారి ఇంటికి ఎందుకు తీసుకువెళతాడు? ఏమైనా అతనికి తను ఇలా ఇంటికి రావటం ఇష్టం లేదు. అందుకే అలా నిలబడిపోయాడు. ఎలా వచ్చావన్నట్టు. కనీసం తల్లి చెబుతున్నప్పుడైనా ఈ అమ్మాయి నాకు తెలుసు, ఆ రోజు నా కారు కింద పడితే తాతగారి ఇంటికి దగ్గర ఉండి వైద్యం చేయించాను అని ఒక్క మాట చెప్పలేదు. పైగా తను ఎవరో తెలియనట్టు ముఖం పెట్టాడు. తనకి ఇది ఎంత అవమానం! సిగ్గుతో చితికిపోయింది. మర్నాడు అతని చూపులు చందన కోసం వెతికాయి.
అతనికి ఆమె ఎక్కడా కనిపించలేదు. అతను ఆఫీసుకు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోవటంతో చందన తన గదిలోంచి యువతలికి వచ్చింది. భూదేవి దగ్గర కూర్చుని చిన్నగా చెప్పింది. మీరు నాకు చిన్న సాయం చేయాలి అంది మెల్లగా. ఏమిటి చందన? ఆశ్చర్యంగా అడిగింది. మీ అబ్బాయి గారితో చెప్పి నాకు ఏదైనా ఉద్యోగం ఇప్పించాలి. నీకా ఉద్యోగమా? ఇప్పుడు ఉద్యోగం చేయవలసిన అవసరం ఏమొచ్చింది? అది కాదండి. ఏమిటి? మీ ఇంట్లో ఎన్నాళ్ళు ఇలా ఉంటారో చెప్పండి. నాకు ఎప్పటికైనా ఒక దారి అంటూ ఏర్పడాలి కదా. నా కాళ్ళ మీద నేను నిలబడి నా పొట్ట నేను పోషించుకోగలిగితే. భూదేవి వెంటనే ఏమీ మాట్లాడలేదు. మీరు చెబితే మీ అబ్బాయి కాదనరు. వారు తలుచుకుంటే నాకు వెంటనే ఉద్యోగం దొరుకుతుంది. సరే చూద్దాం. చూద్దామంటే కాదండి, ఇప్పించేటట్టు చెయ్యండి అంది బ్రతిమలాడుతున్నట్టుగా. చందన, నేనొక మాట చెప్పనా? చెప్పమన్నట్టుగా చూసింది. నాకు ఆడపిల్లలు ఉద్యోగాలు చేయటం ఇష్టం లేదు. అందులో నా ఇంట్లో నా దగ్గర ఉంటున్నావు. నీకు ఉద్యోగం చేయవలసిన అవసరమేముంది? నేను నీకు పరాయిదాన్ని అనుకుంటే, ఈవిడ నాకు చెప్పటమా అనుకుంటే నీ ఇష్టం, అలాగే చెయ్యి. చందన బాధపడ్డట్టుగా చూసింది ఆవిడ వైపు. మీరు అలా ఎప్పుడూ అనుకోవద్దండి. పెద్దవారు, మీరు చెప్పిన మాట నేను వినకపోవటమా? మీకు బరువుగా ఉండటం ఇష్టం లేక అలా అన్నానే కానీ మరో ఉద్దేశంతో మాత్రం కాదండి అని తల వంచేసింది. భూదేవి నవ్వుతూ చందనముఖాన్ని పైకెత్తి, నేను అన్నమాటలకి బాధపడుతున్నావా? నువ్వు అలా అంటే నాకు బాధ అనిపించి అన్నానంతే. తాతగారు నీ బాధ్యత అంతా నాకు అప్పగించారు. నాపై నమ్మకంతో ఆయన మాటలు కాదని నిన్ను నేను ఎలా వదిలేస్తాను చెప్పు. పొరపాటును కూడా ఎప్పుడూ అలాంటి ఆలోచనలు రానివ్వకు, సరేనా? చందన సరేనన్నట్టు తలూపింది. చందన, నువ్వు ఒక్కదానివి నాకు బరువు అనుకుంటున్నావా? మాకు బోల్డ్ ఆస్తి ఉంది. నా కొడుకు కలెక్టర్. మేము ఎంతమంది ఉన్నామని తాతగారికి ఇచ్చిన మాట నన్ను నిలబెట్టుకొని. చందన మాట్లాడలేదు. భూదేవి కూడా ఎక్కువ ఏమీ మాట్లాడలేదు. బేబీ తాతగారి ఇంటి నుండి వచ్చేసింది. బేబీకి 7-8 సంవత్సరాలు ఉంటాయి. బేబీ వచ్చిన దగ్గర నుండి చందనని ఆంటీ అంటూ పిలుస్తూ కూడా కూడా తిరగసాగింది. బేబీ మంచి మంచి ఖరీదైన బట్టలు తొడుగుతూ బొమ్మలా అందంగా ఉండటం చందనకి చాలా ముచ్చట అనిపించేది. అవును, మరి కలెక్టర్ గారి అమ్మాయి, అందులో ఒక్కతే కూతురు. ఇప్పుడు ఈ అమ్మాయికి తమ్ముడో చెల్లెలో పుట్టబోతున్నారు కాబోలు. అందుకే తల్లి వాళ్ళ పుట్టింట్లో ఉంది. తండ్రి మీద నానమ్మ మీద బెంగతో వచ్చేసింది ఈ అమ్మాయి అనుకుంది. బేబీ అంటే భూదేవికి చాలా గారాబం. గ్రాండ్మా అని పిలుస్తూ క్షణం వదిలిపెట్టదు ఆవిడ్ని. ఆ రోజు భూదేవి మాటలు వింటూనే చందన ఆశ్చర్యపోయింది. బేబీ తల్లి లేని పిల్ల, అందుకే అదంటే అందరికీ ప్రాణం. ఏమిటి, బేబీకి తల్లి లేదా? అవునమ్మా, బేబీ నా కూతురు కూతురు. అలాగా? చందన తల తిరిగిపోయింది. అయితే కలెక్టర్ కృష్ణమోహన్కి పిల్లలు లేరా?
నా కూతురు ఉమ బిఏ చదువుకుంది. చాలా చక్కగా ఉండేది. వాళ్ళ నాన్నగారు దాన్ని ఎంతో ప్రాణంగా చూసేవారు. మంచి సంబంధం చెయ్యాలని ఆ అమ్మాయికి ఎన్నో సంబంధాలు చూశారు. ఉమ తను ఒక అబ్బాయిని ప్రేమించానని చెప్పింది. ఆ అబ్బాయికి ఇచ్చి చేయటం మాకు ఎవరికీ ఇష్టం లేదు. ఉమ చాలా పట్టుపట్టి కూర్చుంది, ఆ అబ్బాయిని తప్ప ఎవరిని చేసుకోను అని. మాకు మతిపోయింది. ఆ అబ్బాయికి ఆస్తిపాస్తులు లేవు, చదువా ఎక్కువ కాదు. మా ఉమతో చదివాడు అంతే. మేము ఒక నిశ్చయానికి వచ్చాము. పెళ్ళి కానంతసేపు ఏ ఆడపిల్ల అయినా ప్రేమ అంటుంది. పెళ్ళి అయ్యాక అన్నీ మర్చి సంసారంలో పడుతుంది. అలాగే బలవంతంగా పెళ్లి జరిపించేస్తే అదే మర్చిపోతుంది అనుకున్నాం. ఎంబీబీఎస్ డాక్టరుతో ఆ అమ్మాయి పెళ్లి బలవంతంగా జరిపించేశాం. మేము ఊహించినట్టుగా రాను రాను ఉమలో మార్పు రాసాగింది. దుఃఖాన్ని క్రమంగా మరిచి సుఖంగా సంతోషంగానే రోజులు గడపసాగింది. తను తల్లి కాబోతుందని వాళ్ళ నాన్నగారు నేను ఎంతో మురిసిపోయాం. వెళ్ళి చూసి వచ్చాం. మళ్ళీ ఆ అమ్మాయిని పురిటికి తీసుకురావటానికి ఆయన నేను వెళ్ళాం. అంతే, ఉమను చూసి మేము ఆశ్చర్యపోయాం. ఆమె కళ్ళల్లో ఉంది జీవనం. చిక్కిపోయి మనిషి అస్థిపంజరంలా తయారైంది. ఏమిటి అని అడిగితే చిరునవ్వే సమాధానం చెప్పింది. ఆ అమ్మాయి పురిటికి వచ్చింది. అల్లుడు మాత్రం రాలేదు. ఒక్కసారి అయినా చూడటానికి వస్తాడు అనుకుంటే రాలేదు. ఏమిటి అని బ్రతిమాలగా బ్రతిమాలగా చెప్పింది. నేను ఏదో సుఖపడతానని చేశారు. నా విషయమంతా ఎవరో ఉత్తరం రాసి పడేశారు. ఆ ఆకాశరామన్న ఉత్తరంతో ఆయనలో చాలా మార్పు వచ్చింది. ప్రేమగా పలకరించడమే మానేశారు. నన్ను చూస్తేనే అసహించుకునేవారు అని చెప్పి పుట్టింటికి వస్తుంటే ఖచ్చితంగా చెప్పేశారు, ఇహ ఈ ఇంటి గడప తొక్కవద్దని, తనకి ఇహ ఎలాంటి సంబంధం లేదని అన్నాడని చెప్పి ఏడ్చింది. దాంతో మేము కుంగిపోయాము. వాళ్ళ నాన్నగారు వెళ్ళి అడిగారు. ముఖాన నాలుగు మాటలు దులిపి పంపించారు. ఇహ ఆ ఇంటికి మాకు సంబంధం తెగిపోయింది. కోర్టుకెక్కమని సలహా ఇచ్చారు అంతా. ఉమ అభిమానం గలది. ససేమేరా అందుకు ఒప్పుకోలేదు. రోజు రోజుకి బెంగ పెట్టుకోసాగింది. బేబీ పుట్టింది. పుట్టిన మూడవ నాడు ఉమ కళ్ళు మూసుకుంది. ఈ ప్రపంచంతో ఆమెకు రుణం తీరిపోయింది. అంతే. ఆ బెంగతో మరో 3 ఏళ్లకి వాళ్ళ నాన్నగారు పోయారు. ఇహ మిగిలింది కృష్ణమోహన్, నేను, బేబీ. చెల్లి మరణంతో కృష్ణమోహన్ మనిషి కాలేకపోయాడు. క్రమంగా మా అల్లుడిలో కూడా మార్పు వచ్చింది. తన తప్పు తను తెలుసుకున్నాడు. భార్యను చేతులారా తనే చంపుకున్నాను అని బాధపడ్డాడు. పెళ్లి చేసుకోలేదు. బేబీ మీదే ఆశలు పెట్టుకుని అతను బ్రతకసాగాడు. మొదట్లో మేము అతనితో సరిగ్గా మాట్లాడకపోయినా రాను రాను అతనంటే మాకు జాలి కలిగింది. రోజులు గడిచే కొద్దీ జరిగినది మర్చిపోయాం. అతను అప్పుడప్పుడు బేబీని చూసి వెళుతుండేవాడు. బేబీ కూడా వెళ్ళి వస్తుంది అంది ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ.
చందన ఆవిడ చెబుతుంటే జాలిగా వినసాగింది. పాపం బేబీకి తల్లి లేదు, తండ్రి ఎక్కడో ఉన్నాడు. తలుచుకుంటే ఆ అమ్మాయి అంటే చాలా జాలి అనిపించింది. ఒకరోజు బేబీ చందన హాలులో కూర్చున్నారు. బేబీ ఏవేవో కబుర్లు చెప్పి ఆమెను వాటి గురించి ప్రశ్నలు వేస్తుంది. ఆమె నవ్వుతూ వింటుంది. అప్పుడే కృష్ణమోహన్ వచ్చాడు. అతన్ని చూస్తూనే చందన చటుక్కున లేచి నిలబడింది. కూర్చో ఆంటీ అంది బేబీ. అంకుల్, మనం ఈరోజు సినిమాకు వెళదామా అంది అతను చెయ్యి పట్టుకుంటూ. నాకు తీరిక లేదమ్మా అన్నాడు. అతని చూపులు మాత్రం చందనపైనే ఉన్నాయి. పోనీ రేపు చూద్దాం, నాకు తీరిక ఉంటే వెళదాం. బేబీ తల ఊపింది. చందన మెల్లిగా తల ఎత్తి చూసింది. అతను ఆమె వైపే చూస్తున్నాడు. ఇద్దరి కళ్ళు క్షణంసేపు కలుసుకుని వెంటనే విడిపోయాయి. ఎన్నో మాటలు అడగాలని ఉంది ఒకరికి, ఎన్నో విషయాలు చెప్పి క్షమార్పణలు కోరుకోవాలని ఉంది ఒకరికి. అతను తల వాల్చి తిన్నగా తన గదివైపు దారితీశాడు. బేబీని దూరంగా తీసుకెళ్లి చందన అసలు విషయం అడగాలనుకుంది. ఎలా సమయం కోసం కాచుకుని కూర్చుంది. ఆ రోజు భూదేవి కోవెలకి బయలుదేరింది. బేబీ వెళ్ళను అంది. చందనని ఇంట్లో కాస్త చూడమని ఆవిడ కారులో గుడికి వెళ్ళిపోయింది. చందన బేబీని మెల్లగా అడిగింది. బేబీ, నేను ఒకటి అడుగుతాను, చెబుతావా? ఓ అంది ఏమి అడుగుతుందా అన్నట్టు ఆమె వైపే చూస్తూ. నేను అలా అడిగినట్లు ఎవరికీ చెప్పకూడదు. చెప్పను ఆంటీ, ప్రామిస్ అంది. రూపాదేవికి మీ కృష్ణమామయ్యకి పెళ్ళి అయ్యి ఎన్నాళ్ళయింది? ఆ మాట వింటూనే బేబీ కాళ్ళు చాపేసి అని రాగం తీయటం మొదలుపెట్టింది. చందనకి అర్థం కాలేదు. బేబీ అంది. అందరూ నన్ను అలాగే అంటారు అంది కన్నీళ్లతో ఉక్రోషంగా. నేను ఏమన్నానమ్మా అంది మెల్లగా ఆ అమ్మాయిని దగ్గరకు తీసుకుని బుజ్జగించసాగింది. నువ్వు ఏమీ అనలేదు, నాకు మామయ్యకి పెళ్ళి అంటున్నావు. నీకు మామయ్యకి పెళ్ళి అన్నానా? రూపా నా పేరే అంటూ మళ్ళీ రాగం తీసింది. చందనకి నిజంగా మతిపోయింది. బేబీ పేరు రూపా. తను ఇన్నాళ్ళు కృష్ణమోహన్ భార్య పేరు రూపా అనుకుంటుంది. నిజంగా నిన్ను అనలేదమ్మా, నీ పేరు రూపా అని నాకు తెలియదమ్మా, నా తల్లివి కదూ, ఊరుకోమ్మా అని బేబీ బుగ్గలు రెండు ముద్దులాడింది. అంతా నన్ను అలాగే హాస్యమాడతారు, మావి ఎప్పుడు అంతే, అసలు ఆ మావిని ఎవరు చేసుకుంటారు, కోతిగా ఉంటాడు కోపంగా అంది. చందనికి ఆశ్చర్యంతో పాటు నవ్వు వచ్చింది బేబీ మాటలు వింటుంటే. అయితే మీ మామయ్యకి పెళ్లి కాలేదా? లేదు, ఎవరైనా మావయ్య పెళ్లి గురించి అడిగితే రూపం ఉందిగా, రూపను చేసుకుంటాను అంటాడు. నేను ఏడుస్తూ గ్రాండ్మా దగ్గరికి వెళ్ళి చెబుతాను. మావయ్య హాస్యానికి అంటాడు, అలా ఏడవకూడదు అంటుంది అంది బొంగమూతి పెడుతూ. చందనికి ఎందుకో బేబీ మాటలు వినటంతో గుండెలు తేలిక పడినట్టయింది. కృష్ణమోహన్ తిన్నగా చందన గదిలోకి వెళ్ళాడు. అతను అలా అనుకోకుండా ఆ గదిలోకి రావటంతో ఆమె ఆశ్చర్యపోయింది.
తల్లి గాని పనివాళ్లు గాని ఎవరైనా చూస్తారేమో అన్న భయంతో తలుపులు దగ్గరగా చేరవేశాడు. చందన, ఇక్కడికి ఎలా వచ్చావు? ఆ సంగతి ఇప్పుడు జ్ఞాపకం వచ్చిందా? సూటిగా ప్రశ్నించింది. అమ్మ ఎదురుగా అడగటం బాగుండదని అడగలేదు. చెప్పు, ఇక్కడికి ఎలా వచ్చావు? ఇది మా ఇల్లు అని తెలుసా? కిషోర్తో నీ పెళ్ళి ఏమైంది? కమలపిన్నికి తెలిసే వచ్చావా? ఆమె అతని వైపు సూటిగా చూస్తూ అంది. మీకు పెళ్ళి అయిందని, రూప మీ భార్య అని నా దగ్గర చెప్పటంలో మీ ఉద్దేశం? మీకు పెళ్ళయిందంటే నేను దూరంగా ఉంటానని మీ ఉద్దేశమా? నేను మీ కళ్ళకి ఎలా కనిపిస్తున్నాను? ఆమె మాటలకి అతను క్షణంసేపు మాట్లాడలేనట్టుగా ఉండిపోయాడు. చందన, నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అర్థం లేకుండా మాట్లాడుకు. నేను నీకు చెప్పానా నాకు పెళ్ళి అయిందని? మరి చెప్పలేదా? ఎప్పుడు? రెట్టించి అడిగాడు. తాతగారు మిమ్మల్ని అడిగారు, మీ ఆవిడ్ని తీసుకురాలేదని అంది ముఖం అదోలా పెట్టి. ఓ అన్నాడు, నుదురు మీద చెయ్యి వేసి కొట్టుకున్నాడు. నిజంగా నువ్వు ఎంత ఫూల్వి. తాతగారు ఏదో సరదాకు అంటే నేను నవ్వుతూ సమాధానం చెప్పాను. అంతేకాని నీకు ప్రత్యేకంగా నాకు పెళ్ళి అయ్యింది, నా భార్య రూపా అని నేను చెప్పానా? ఆ రోజు వచ్చి నువ్వు రూపాదేవి గారిని ఇక్కడికి తీసుకురండి అని చెబితే నాకు అర్థం కాలేదు. తర్వాత అర్థమై నాకు చాలా నవ్వు వచ్చింది. అంతేకాని నువ్వు ఏమిటేమిటో ఊహిస్తూ నా మీద నింద వేస్తున్నావు. బేబీ పేరు రూప, మా చెల్లెలి కూతురు. తెలుసు, ముక్తసరిగా అంది. తెలుసున్న దానివి మళ్ళీ అడగటం దేనికి? చందన మాట్లాడలేదు. ఆమె ముఖం ఎర్రబడింది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. మాట్లాడవే, మళ్ళీ అడిగాడు ఆమె మాట్లాడకపోవటం చూసి. చెప్పటానికి ఏముంది అంటూ జరిగిందంతా మెల్లగా చెప్పసాగింది. ఆమె చెప్పిందంతా శ్రద్ధగా ఆలకించి ఆమె వైపు నవ్వుతూ చూశాడు. నిజంగానా చందన, నీకు కిషోర్ అంటే ఇష్టం లేదా? లేదన్నట్టుగా తల తిప్పింది. మరి ఆ రోజు నాకు అలా చెప్పావే? ఎలా చెప్పాను? నీకు ఆ పెళ్ళి ఇష్టమేనని. అలా చెప్పకపోతే ఎలా చెప్పమంటారు? తాతగారికి నేనంటే చాలా అభిమానం. కమలమ్మ గారు ఆయనకి కూతురు. నేను ఇష్టం లేదని చెప్తే ఆ తండ్రి కూతుళ్ళకి విరోధం రాదా? అందుకే ఇష్టం లేకపోయినా మోగగా ఉండిపోయాను. ఆ తర్వాత తర్వాత అతని చేష్టలు నాకు అసహ్యం కలిగించాయి. పెళ్ళి అయితేనే చాలు అనుకుని తలచిన నేను ఇహ భరించలేక తాతగారి సహాయంతో ఇల్లు విడిచి వచ్చేశాను. మంచి పని చేశావు, సంతోషంగా అన్నాడు. చందన ఏదో చెప్పబోయింది. అంతలో గుమ్మం వద్ద అలికిడి అవటంతో కృష్ణమోహన్, చందన ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అతను గబగబా గుమ్మం దగ్గరకు వెళ్ళి తలుపు తీసి చూశాడు. ఎవరూ కనిపించలేదు. యువతలకి వచ్చాడు. దూరంగా మెట్ల దగ్గర భూదేవి నిల్చుని ఉంది. ఆవిడ ముఖం గంభీరంగా ఉంది. అతను చందన గది తలుపులు తెరుచుకుని యువతలకి రావటం ఆవిడ చూసింది.
అమ్మా అస్పష్టంగా అన్నాడు. తల్లి కొడుకులు చూపులు క్షణంసేపు కలుసుకున్నాయి. వెంటనే అతను చూపులు తిప్పుకున్నాడు. బాబు, ఒకసారి నా గదిలోకి రా అంటూ చెప్పింది. ఆవిడ కంఠం శాంతంగా గంభీరంగా ఉంది. మెల్లగా తల్లి వెనకాల ఆవిడ గదిలోకి వెళ్ళాడు. చందన బొమ్మలా నిలబడిపోయింది ఆ తల్లి కొడుకులు వెళుతుంటే. ఎందుకు తన జీవితంలో ఇలా జరుగుతుంది? తను చేసిన పాపం ఏమిటి? భూదేవి తనని ఎంత ప్రేమగా చూస్తుంది. ఇప్పుడు తనని కృష్ణమోహన్ని ఒక గదిలో చూసింది. ఆవిడ మనసులో ఎంత చెడ్డగా ఊహిస్తుందో తనకి తెలియనిది కాదు. సిగ్గుతో అవమానంతో కుంచించుకుపోయింది. ఆ తల్లి కొడుకులు మాట్లాడుకున్న తర్వాత తను ఇంట్లోంచి వెళ్ళగొట్టడం తథ్యం. తనకి ఎక్కడా నిలువు నీడ దొరకటం లేదు. ఆవేళ భూదేవి చందనతో అంది, ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఇలా? చందన తల వంచేసింది, మాట్లాడలేదు. నువ్వు చెప్పకపోయినా నాకు అంతా తెలుసు. నేను పని ఉండి ఒక చోటికి వెళుతున్నాను, నువ్వు ఇంటి దగ్గర ఉండు అంది. చందన వంచిన తల ఎత్తకుండానే అలాగే అన్నట్టు తల ఊపింది. భూదేవి షాపుకు వెళ్ళింది. వెళ్ళి 2 గంటల్లో తిరిగి వచ్చింది. మంచి పట్టు చీర, నవరత్నాల సెట్టు తెచ్చి చందనకి ఇచ్చి ఆ చీర కట్టుకుని ఆ వస్తువులు అలంకరించుకుని త్వరగా తయారవమంది. చందన చేతిలో చీర వస్తువులు చూసి ఆవిడ వైపు అర్థం కానట్టు అయోమయంగా చూడసాగింది. ఏమిటి అలా చూస్తున్నావు? ఇవాళ రాత్రి 8 గంటలకి మన ఇంటికి చుట్టాలు వస్తున్నారు. అయితే అన్నట్టు చూసింది. చప్పున తయారవు, టైం అవుతుంది, మళ్ళీ వాళ్ళు వచ్చేస్తారు అంటూ తొందర పెట్టింది. చందనకి అర్థం కాకపోయినా చీర వస్తువులు తీసుకుని గదిలోకి వెళ్ళింది.